ఆడపిల్లలకు ఆస్తిలో వాటా కల్పించడం, హక్కుదారుగా గుర్తించడంపై జ్ఞానం చాలా అవసరం. దురదృష్టవశాత్తు ప్రతి ఒక్కరికి వారి హక్కుల గురించి తెలియదు, ముఖ్యంగా ఆస్తి సంబంధిత విషయాలలో. చట్టపరమైన అజ్ఞానం దోపిడీకి దారితీస్తుంది. దీని వలన వ్యక్తులు వారసత్వం మరియు ఆస్తి విభజనకు సంబంధించిన చట్టాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. 2005కి ముందు 1956 హిందూ వారసత్వ చట్టం ప్రకారం ఆస్తి వారసత్వం కొడుకుల పట్ల చాలా పక్షపాతంతో ఉండేది. అయితే ప్రాపర్టీ రైట్స్ ఆడపిల్ల తమ పుట్టింటి ఆస్తిని వారసత్వంగా ఎంతకాలం వరకు పొందే హక్కు ఉంటుంది. ఇక వారసత్వ హక్కుల విషయానికి వస్తే కుమార్తెలు కొడుకుల మాదిరిగానే చట్టపరమైన హోదాను పొందలేదు. ఇది వివక్షత మాత్రమే కాకుండా మహిళలకు ఆర్థికంగా బలహీనతకు దోహదపడే ప్రధాన అంశం కూడా. 2005లో హిందూ వారసత్వ అమెండ్మెంట్ చట్టం ప్రకారం పరిస్థితులు మారిపోయాయి. దీని ఫలితంగా కుమార్తెలు కొడుకులతో సమానంగా ఉన్నారు. ఒక కుమార్తె తన వివాహం నుండి ఎన్ని సంవత్సరాలు గడిచినా పూర్వీకుల ఆస్తిలో తన వాటాను క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ క్లెయిమ్ కోసం ఎటువంటి కాలపరిమితి లేదా వయోపరిమితి లేదు. వివాహం తర్వాత కూడా కుమార్తె పూర్వీకుల ఆస్తిపై తన హక్కులను నిలుపుకుంటుంది. పిల్లలు కుమారుడు లేదా కుమార్తెలు అయినా స్వీయ సంపాదన ఆస్తిపై స్వయంచాలకంగా హక్కు కలిగి ఉండరు. తండ్రి లేదా తల్లికి దాని పంపిణీపై పూర్తి విచక్షణ ఉంటుంది. తండ్రి వీలునామా వ్రాయకుండా మరణిస్తే ఆస్తిని కుమారులు, కుమార్తెలు మరియు జీవించి ఉన్న జీవిత భాగస్వామితో సహా చట్టపరమైన వారసుల మధ్య సమానంగా విభజించారు. ఒక స్త్రీని వరకట్నం తీసుకొని వివాహం చేసుకున్నారనే వాస్తవం ఆమె పూర్వీకుల ఆస్తిని క్లెయిమ్ చేసే హక్కును రద్దు చేయదు. తిరస్కరణ లేదా వివాదాల సందర్భాలలో తగిన కోర్టులో సివిల్ దావా వేయవచ్చు. చట్టపరమైన చర్యలకు వెళ్లే ముందు మధ్యవర్తిత్వం ద్వారా కోర్టు వెలుపల పరిష్కారాలను పరిగణించండి. సామాజిక కళంకానికి భయపడకుండా కుమార్తెలు తమ హక్కుగా ఉన్న వాటాను పొందేలా ప్రోత్సహించాలి.